Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu బుల్లితెర జంట ఇంద్రనీల్ మేఘనకు పెద్ద ప్రమాదమే తప్పింది. వారి ఇంట్లో గ్యాస్ స్టవ్ పేలింది. ఆ ఘటన జరిగిన సమయంలో వంటగదిలో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని ఇద్దరు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ పేలుడు గురించి మేఘన మాట్లాడారు. నేను స్టవ్ పై ఒక ఆమ్లెట్ వేసుకొని హాల్లో కూర్చున్నాను. ఇంతలో సడన్ గా కరెంట్ రావడంతో టప్పమని ఏదో బ్లాస్ట్ అయినట్టు శబ్దం వచ్చింది. ఏసీ పేలిందేమో అని గదిలోకి వెళ్ళి చూశాను. కానీ ఎక్కడ ఏం కనిపించలేదు. చికెన్ కు వచ్చేసరికి గ్యాస్ స్టవ్ నా కళ్ళ ముందే ఇంకా పగులుతుంది. మూడేళ్ల కిందట ఈ స్టవ్ కూడా తీసుకున్నాను. అంతలోనే ఇలా జరిగింది. నా ఒక్కరికే కాదు, చాలా మందికి ఇలాంటి సమస్య ఎదురవుతుంది. నేను ఆర్టిస్ట్ ని. స్టవ్ పేలే సమయంలో నేను అక్కడే ఉండుంటే ఆ ముక్కలు నా ముఖాన గుచ్చుకుంటే నా పరిస్థితి ఏంటి? నా కెరియర్ ఏం కావాలి? ఇది చిన్న ప్రమాదం మాత్రం కాదు. దీనిపై ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాం. గ్యాస్ స్టవ్ వాడాలంటే భయంగానే ఉంది. అందుకే ఇకపై స్టీల్ స్టవ్ వాడతాను. దయచేసి వంటింట్లో అందరూ జాగ్రత్తగా ఉండండి అని నటి మేఘన సూచించారు. అయితే చక్రవాకం సీరియల్లో ఇంద్రనీల్ అలాగే మేఘన కలిసి నటించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం వీరిద్దరూ బుల్లితెరపై నటిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.